ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తుంగలో తొక్కి ఈసారి ఏకంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రజలనే వెన్నుపోటు పొడిచారని, అందుకే ప్రజల గొంతును విడిపించేందుకు వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్సీపీ ప్రజాపక్షాన్ని నిలిచిందని, ప్రజల వాణిని వినిపిస్తుందని వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ చెప్పారు. స్థానిక బొమ్మూరులోని వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మంగళవారం వెన్నుపోటు దినం కార్యక్రమానికి పరిశీలకులుగా నియమించిన రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు తిప్పల గురుమూర్తిరెడ్డి, జక్కంపూడి గణేష్, మేడపాటి షర్మిలారెడ్డి, రాజశేఖర్, పార్టీ సీనియర్ నాయకులు మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ రావులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను విస్మరించి కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని, ప్రజా గొంతును విప్పించేందుకు ప్రతిపక్షంగా వెన్నుపోటు దినంగా వైసీపీ ప్రజాపక్షాన్ని నిలిచిందన్నారు. చంద్రబాబు అబద్ధాలు చెప్పారు కాబట్టి అభద్రతా భావంలో ఉన్నారని, జగన్ నిజాలు చెప్పారు కాబట్టి నిబద్ధతతో పనిచేస్తారన్నారు. జగన్ అప్పులు చేశారని, ఎన్నికలకు ముందు బాబు తప్పుడు ప్రచారం చేశారని, ఆ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మి అధికారం ఇస్తే ఇప్పుడు ఏకంగా ప్రజలనే చంద్రబాబు వెన్నుపోటు పొడిచారన్నారు. చంద్రబాబుకు వెన్నుపోట్లు పొడవడం కొత్త కాదని, మావగారిని తనతో పాటు ప్రయాణం చేసిన పార్టీలను కూడా వెన్నుపోటు పొడిచారని ఆరోపించారు. మోసపోయిన ప్రజల వాణిని ప్రజల పక్షాన వినిపించేందుకు వైసీపీ చేపట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తామన్నారు. కార్యక్రమం నిర్వహణకు పరిశీలకులను నియమించినట్టు పార్టీ అధ్యక్షులు వేణు ప్రకటించారు. అనపర్తి నియోజకవర్గ పరిశీలకులుగా మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ రావు, రాజనగరం నియోజకవర్గ పరిశీలకులుగా మేడా గురుదత్, రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరిశీలకులుగా గురుమూర్తి రెడ్డి, రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిశీలకులుగా జక్కంపూడి గణేష్, నిడదవోలు నియోజకవర్గ పరిశీలకులుగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్, కొవ్వూరు నియోజకవర్గ పరిశీలకులుగా మేడపాటి షర్మిలారెడ్డి, గోపాలపురం నియోజకవర్గ పరిశీలకులుగా రాజశేఖర్లను నియమించినట్టు వేణు తెలిపారు. పరిశీలకులు రాజశేఖర్, గురుమూర్తిరెడ్డి మాట్లాడారు. సమావేశంలో నాయకులు నందేపు శ్రీనివాస్, గోందేసి శ్రీనివాసరెడ్డి, అడప అనిల్, వాకచర్ల కృష్ణ పాల్గొన్నారు.
ఈ సమావేశ నిర్వహణ కారణం, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజలు పాలించేటువంటి వారికి ఒక అవకాశం ఇస్తారు. పాలకులు అంటే ప్రధానంగా ఒక రాజకీయ పార్టీ. ఆ రాజకీయ పార్టీ ఎన్నికలు వెళ్ళే సమయంలో ప్రజలకు చెప్పినటువంటి వాగ్దానాలు ఏమిటి, వాటిని నమ్మి ఓటు వేసినటువంటి ప్రజలకి పాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం లేకపోతే పార్టీ, పరిపాలన భాగస్వామ్యం అయినటువంటి పార్టీలు లేకపోతే ప్రభుత్వం జవాబుదారీగా ఉండాలి. మరొకసారి చెప్తున్నాను నేను, జవాబుదారీతనం కొరవడినటువంటి పరిస్థితుల్లో ప్రజల పక్షాన ప్రశ్నించడానికి ప్రతిపక్షాలు ముందుకొస్తాయి. ప్రజల గొంతై ప్రభుత్వం యొక్క అలసత్వమా లేకపోతే నిర్లక్ష్యమా లేకపోతే ప్రజల పట్ల వారు చూపుతున్నటువంటి న్యూనతాభావమా, వాటన్నిటినీ కూడా విస్మరించి ఏదైతే వాళ్ళు చేస్తున్నారో వాటినన్నింటినీ కూడా అధిగమించి ప్రజలకు మేలు జరగాలి. అందులో భాగమే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు ఉదయం తూర్పుగోదావరి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో ప్రజాపక్షాన ఒక ఉద్యమాన్ని ప్రారంభించింది. ప్రజల తరఫున ప్రజల గొంతై ప్రజల వాణిని జిల్లా అధికారుల ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్యమం. దాని పేరే వెన్నుపోటు. ఏదైతే నేటి పాలకుడు ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన సమయంలో వారి రాజకీయ ఎత్తుగడలన్నీ కూడా వెన్నుపోటుగానే ఉన్నాయి. మొదటగా ఆయన ముఖ్యమంత్రిగా 95లో
రక్షణ లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి రక్షణ లేకపోగా అక్రమ కేసులతో ఇబ్బంది పెడుతున్నటువంటి, జైళ్లు పాలు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నాయి. మరి నిన్నగాక మొన్న మరి జరిగినటువంటి సంఘటన తెనాలిలో చూస్తే ముగ్గురు దళితులు యువకుల్ని, ఒక మైనార్టీ యువకుల్ని నడి రోడ్డు మీద చితకబాదినటువంటి పరిస్థితులు మరి ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో జరిగిందంటే లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఉందో ఒకసారి మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు పోలీసు వ్యవస్థ రాజ్యాంగాన్ని పోలీసు వ్యవస్థ చేతుల్లో పెట్టి మరి ఈరోజు చట్టం అంటే విలువ లేదు, లేదంటే కోర్టులు అంటే విలువ లేకుండా ఈరోజు పోలీసులతోటి మరి ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ సానుభూతి పరులు కానీ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడం, జైలు పాలు చేయడం అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దానివల్లనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి పర్యటన వెళ్ళడం జరిగింది. ఆ జాన్ విక్టర్ అనేటువంటి దళిత యువకుడి కుటుంబాన్ని కూడా పరామర్శించడమే కాకుండా ఇతరులు కూడా పరామర్శించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అండగా ఉంటామని ఒక భరోసా తెలియజేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెనాలి పట్టణానికి వెళ్ళి ఈరోజు వాళ్ళందరినీ పరామర్శిస్తున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి సంఘటనని మరి ఒక దళిత మహిళ అయినటువంటి హోమ్ మినిస్టర్ వనితా గారు మరి దాన్ని సమర్థించటం అంటే ఇంతకన్నా సిగ్గుచేటనేటువంటి విషయం మరొకటి లేదు. ఆ సంఘటనని ఖండించకపోగా దానికి బాధ్యులైనటువంటి పోలీసుల మీద చర్యలు తీసుకోకపోగా తిరిగి వాళ్ళు చేసినటువంటి ఆ కార్యాన్ని మరి సమర్థించటం అనేటువంటిది మరి దాన్ని బట్టి ఒక హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి స్థాయిలో కేవలం ఒక రబ్బర్ స్టాంప్ లాగా హోమ్ మినిస్టర్ ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తుంది అనేటువంటి దానికి అదొకటే నిదర్శనంగా చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలని, అక్రమాలని మరి అడ్డుకోవాల్సిన పరిస్థితి. దీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అన్ని విధాల ఆజిటేషన్స్ చేయటానికి, అన్ని విధాల మరి ప్రజల మధ్యకు తీసుకెళ్ళటానికి, అన్ని వీళ్ళు చేసేటువంటి దుర్మార్గాలను ప్రజల మధ్యకు తీసుకెళ్ళటానికి మరి ఒక కార్యరూపం దాల్చి ఈ రోజు కార్యక్రమాలు రాష్ట్రం మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మరి ఈ పరిపాలనకు అంతమొందాల్సిన అవసరం ఉంది అని ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి.